సుదీర్ఘ ఫార్మాట్ కు రోహిత్ శర్మ రిటైర్మెంట్ చెప్పడంతో భారత జట్టు ఫ్యూచర్ కెప్టెన్ ఎవరనేది ఆసక్తికరంగా మారింది. ఐపీఎల్ ముగిసిన తర్వాత భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ ప్రారంభం కానుంది. జూన్ ఇరవై నుంచి లీడ్స్ వేదికగా తొలి టెస్ట్ జరగనుంది. మొత్తంగా ఈ పర్యటనలో భారత్ ఐదు టెస్టులు, మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడనుంది. అయితే regular captain Rohit Sharma retirement ప్రకటించడంతో కొత్త కెప్టెన్ ఎంపిక అనివార్యమైంది. టెస్ట్ కెప్టెన్సీ రేసులో ముందుగా జస్ప్రీత్ బుమ్రా ఉన్నాడని అంతా భావించిన సెలెక్టర్లు మాత్రం గిల్ వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఇంగ్లాండ్ పర్యటనలో బుమ్రా సిరీస్లోని ఐదు మ్యాచ్లు ఆడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని తెలుస్తోంది. పనిభారం నిర్వహణ కారణంగా బుమ్రా మొత్తం సిరీస్ ఆడలేడని సమాచారం. బుమ్రా మంచి కెప్టెనే అయినా ఫిట్నెస్, దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని శుభ్మన్ గిల్కే టెస్ట్ కెప్టెన్సీ పగ్గాలు దక్కే అవకాశం ఉంది. అయితే బుమ్రా వైస్ కెప్టెన్ గా కొనసాగవచ్చు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సమయంలో బుమ్రా గాయపడ్డాడు. ఆ తర్వాత బుమ్రా ఛాంపియన్స్ ట్రోఫీకి కూడా దూరంగా ఉండాల్సి వచ్చింది. బుమ్రా ఐపీఎల్ ప్రారంభ మ్యాచ్ల్లో కొన్నింటిలో కూడా ఆడలేకపోయాడు. ఇటువంటి పరిస్థితుల్లో బుమ్రా ఫిట్నెస్ విషయంలో బీసీసీఐ ఎటువంటి రిస్క్ తీసుకునే ఛాన్స్ లేదు. ఇదిలా ఉంటే ఇరవై ఐదేళ్ల గిల్కు సుదీర్ఘకాలం భారత జట్టును నడిపించే సత్తా ఉందని సెలెక్టర్లు భావిస్తున్నారు. అరంగేట్రం చేసినప్పటి నుంచి సత్తా చాటుతున్న గిల్ భారత జట్టులో సుస్థిర స్థానం సంపాదించాడు. టెస్ట్, వన్డే తుది జట్టులో అతనికి చోటు ఖాయం. బుమ్రాకు కెప్టెన్సీ అప్పగించి అదనపు ఒత్తిడికి గురి చేయవద్దని బీసీసీఐ భావిస్తున్నట్లు సమాచారం. ఇదే సమయంలో రోహిత్ వారసుడిగా గిల్ అయితే చక్కగా సరిపోతాడని చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై త్వరలో బీసీసీఐతో అతడు చర్చించనున్నాడు. ఆ తర్వాతే టెస్ట్ కెప్టెన్ ఎవరు అనేది ప్రకటన రానుంది. ఐపీఎల్లో గుజరాత్ టైటన్స్ తరపున కూడా సారథిగా గిల్ పాస్ అయ్యాడు. తన మార్క్ కెప్టెన్సీతో జట్టుకు విజయాలను అందిస్తున్నాడు. ప్రస్తుతం గిల్ వయసు ఇరవై ఐదేళ్లే. దీంతో సుదీర్ఘకాలం అతడు భారత జట్టుకు నాయకత్వం వహించే అవకాశం ఉందని అజిత్ అగార్కర్ భావిస్తున్నాడు. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, శ్రేయాస్ అయ్యర్ వంటి పేర్లు వినిపిస్తున్నా బీసీసీఐ సెలెక్టర్లు, కోచ్ గంభీర్ సైతం శుభ్మన్ గిల్ వైపే మొగ్గు చూపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మే మూడో వారంలో ఇంగ్లాండ్ టూర్కు జట్టుతో పాటు భారత కొత్త కెప్టెన్ను బీసీసీఐ ప్రకటించబోతుంది.